2 నెలల కింద కొంతమంది మేము konda surekha అనుచరులమని బొజ్జ కిషన్ రావు తన అనుచరులు దాదాపు ఒక 100 మంది దాకా వచ్చి సమాధుల గడ్డను కూల్చివేస్తూ 3 జేసీబీలతోటి వచ్చి కూల్చివేస్తూ మొత్తం పోలీస్ ప్రొటెక్షన్ తోటి వచ్చి వాళ్ళు సమాధులు కూల్చివేస్తూ మేము ధర్నాకు మేము వచ్చి ఆపడానికి వస్తే మీ కాడ ఏమున్నాయి నడువులని మమ్మల్ని నిలగొట్టుకుంటూ అది చేశారు. దాంతో మేము ఏం చేయలేక తెల్లారి అంబేద్కర్ సెంటర్లో ధర్నా కూర్చున్నాము. కూర్చున్న క్రమంలో వరంగల్ ఏసీపీ మరియు కొంతమంది పోలీసు వ్యక్తులు అందరు వచ్చి మమ్మల్ని ఆ ధర్నా నుండి పక్క జరిపారు. ఏంది అని అంటే మీకు శాశ్వత పరిష్కారం చేస్తాము, దీంతో ధర్నాతోటి పరిష్కారం కాదు, మీకు ఏం కావాలంటే మేము అన్ని విధాలా మేము మాట్లాడదామని చెప్పి ఆ సమాధుల గడ్డకు వాళ్ళ పని చేసేటోళ్ళని వెళ్ళగొట్టి ఆ రోజు వచ్చి వాళ్ళు ఆపారు. ఆపిన తర్వాత తెల్లారి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ సమాధులు కూలగొట్టినందుకు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టమంటే వాళ్ళ మీద కేసు పెడతామని మమ్మల్ని అప్పటి మట్టుకే అది చేశారు. కేసు పెట్టడానికి పోతే డిస్మెంటల్ కేసు పెట్టారు కానీ వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టలేదు. తెల్లారి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టలేదని సిపి గారి కాడికి పోతే మీకు కేసు కావాలన్నా శాశ్వత పరిష్కారం కావాలన్నా నేను కలెక్టర్ను ఇద్దరు ఎంఆర్ఓలను ఆర్డీఓను పిలిచి మీకు శాశ్వత పరిష్కారం చేస్తానని మాకు మాట ఇచ్చాడు. ఆ మాట మీదకి వెళ్ళి మేము ఏం మాట్లాడకుండా మేము ఆ రోజు సిపి గారికి ఒక మెమన్రో ఇచ్చి వచ్చాము. వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ 3 నెలల తర్వాత ఒక 100-150 మందితో వచ్చి మళ్ళీ సమాధుల గడ్డను మొత్తం సాఫ్ చేస్తుండ్రు. సాఫ్ చేయడం వల్ల నిన్న వచ్చి ఆపడితే వాళ్ళు ఆపలేదు. 100కు డైల్ చేసాము. 100 డైల్ చేసిన తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళని నిలగొట్టారు. మా peddammagadda ఒక ప్రాంతంలో వాళ్ళు చనిపోతే వాళ్ళ శవాన్ని బొందబెట్టడానికి సమాధి చేయడానికి తవ్వడానికి వస్తే మళ్ళీ ఒక 30 మంది వచ్చి మమ్మల్ని బొందదవ్వనీయకుండా 2-3 గంటల సేపు మమ్మల్ని సతాయించారు. సతాయించితే మేము అదే దాంతో మేము శవాన్ని పట్టుకొని ధర్నా కూకుండామని అక్కడికి రావడంతో హన్మకొండ ఎస్ఐ గారు వాళ్ళందరూ వచ్చేసి మమ్మల్ని ధర్నా చేయకుండా మళ్ళా ఆర్డీఓ తోటి ఎంఆర్ఓ తోటి మాట్లాడిస్తామని మాకు మళ్ళీ నచ్చజెప్పి సేమ్ అదే విధంగా మమ్మల్ని చేస్తుండ్రు. మేము మీడియా ద్వారా తెలియజేయింది ఏమంటే మాకు శాశ్వత పరిష్కారం కావాలి. మాకు నవంబర్ 2వ తారీఖు వస్తే మేము సమాధుల పండుగ చేసుకుంటాం. అలాంటి సమాధులు లేకుండా ఈరోజు కూల్చివేస్తుంటే మేము ఎవరికి చెప్పుకోలేకపోతున్నాము.
ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళము. మరి వీళ్ళంతా ఏ ఊరో ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కావడం లేదు. కానీ ల్యాండ్ వాల్యూ పెరగానే మరి వీళ్ళు వచ్చి గద్దలాగా వాళ్తాండ్రు. ఏ సర్వే నంబరు, ఎవరు అమ్మిండ్రు, ఏం కథ అన్నది దానికి పెద్ద చరిత్ర ఉన్నది. మేము కావాలంటే మేము నిరూపిస్తాము. కానీ ఇతర రాజకీయ నాయకులు జోక్యం చేసుకుంటే వాళ్ళు నిలవడమని, వాళ్ళు నిరూపించమని మేము మా గడ్డ నుంచి మేము క్షమాపణ కోరుతాం. లేకపోతే వాళ్ళు తక్షణమే వాళ్ళు ఉపసంహరించుకోవాలి, వాస్తవాన్ని గ్రహించి దళితులకు, అర్జునులకు, మాదిగలకు సహాయం చేయాలని నేను మనవి చేస్తాను. పదే పదే గవర్నమెంట్ కూడా అడుగుతాం, మాకు అన్ని హక్కులు ఉన్నాయి. ఒక సమాధి పెట్టక ముందు ఆపుకోవాలి. సమాధి పెడితే తీసే అధికారం భారతదేశంలో ఎవరికి లేదు. కానీ మరి వీళ్ళు ఏం చేస్తారు? సమాధులు కొట్టుడు, దొంగతనం కచ్చుడు, మరి ఊరి మీద దౌర్జన్యం చేసుడు, మా భూములు రాత్రి రాత్రి ఆక్రమించుకుంటూ యాడ నుంచి వచ్చింది? మా తండ్రులు మేము వ్యవసాయం చేసుకొని బతికిన వాళ్ళ మీద. కానీ ఇవాళ వచ్చి నా భూమి నాకత అంటారు. ఇక్కడ ఒక 600 గజాలే వాని భూమి అయితే ఈ మొత్తానికి వాడు ఎందుకు అవుతాడు? వాడు కోర్టుకు ఎందుకు పోయిండు? కోర్టుకు పోతే వాడు అయ్యేదా? వాడు అయ్యేదంటే వాడి పేరు తెలియదు, ఎవరి భూమి ఏం కథ అని. నల్లెలలో పట్టా ఒక్క ఉన్నది, నల్ల బాయిగా ఉన్నది, అవన్నీ నేను ప్రూవ్ చేస్తాను. ఎలక్షన్లో పోయిండు, వాళ్ళు కంపెనీ తీసుకున్నారు. మరి వైర్ల కింద కంపెనీ తీసుకున్నారు, ఈ భూములన్నీ పోయినాయి, అన్ని దొబ్బిర్రు. మన నాది నాది అంటారు. ఇది సరైన పద్ధతి కాదు.
ఎవరో వచ్చి ఇది మాది భూమి అంటే ఎక్కడుంటుంది నీకు భూమి రా? కాబట్టి ఇప్పుడు మేమేమంటున్నామంటే ఎవరు రావద్దు ఇక్కడికి. రాజకీయ నాయకుల పేర్లు చెప్పుకొని వస్తున్నారు. మరి ఎవరు ఈ రాజకీయ నాయకులు బయటికి రావాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇకనైనా రావద్దు, వస్తే మా పొల్లగాళ్ళు చూసినావు కదా, ఇప్పుడు ఒక్కొక్కడు ప్రాణాలు పోయినా కూడా మేము బొందలగడ్డ ఇడిచిపెట్టమని చెప్పి కోసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఎవడైతే ఆక్రమిస్తాడో వానికి కొంచెం మా గవర్నమెంటే బుద్ధి చెప్పాలి, చెప్పి ఇంకోసారి రాకుండా చూడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.